కొమురం భీమ్ జిల్లా ధనురా సర్పంచ్ ఏకగ్రీవమయ్యారు. ఎనిమిది వార్డు సభ్యుల్ని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మొదటి విడతలో భాగంగా ఎన్నికల అధికారులు నామినేషన్లను స్వీకరించారు. నామినేషన్ల ఉపసంహరణ కార్యక్రమంలో నామినేషన్లు వేసిన పలువురు అభ్యర్థులు ఎన్నికల బరిలో నుంచి వైదొలిగారు. సర్పంచ్గా సిడం గంగు, ఉప సర్పంచ్గా అబ్దుల్ రిజ్వాన్ సయ్యద్ నియమితులయ్యారు.
నా పేరు శ్రీరామ్ గాంగు, కులం ధనుర, ధనుర కులం కూడా. అందరూ మేము కూడి ఉంటాము. అందరి పని శ్రీరామ్ జరుగుతుంది. అందరూ నాలుగు మూడు ఊర్లు ఉన్నాయి కానీ అందరూ మేము కలిసి సర్పంచ్ నిలబెట్టిండు. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా నేను పబ్లిక్ పట్టుకొని నేను తిరుగుతున్నాను, పని చేస్తాను. మరి నా పని పేర్లు అయితే ఎవరైనా తిట్టవచ్చు, ఒకవేళ నేను తప్పిపోతే కూడా నా పని నేను చేస్తాను, ఇక్కడ ఉంటాను. అందుకోసమే నన్ను పబ్లిక్ ఎన్నుకున్నారు సర్పంచ్ అయినా ఉండాలని. ఇది వాస్తవం. నా పేరు శ్రీరామ్ గాంగు, కులం.
అందరికి నమస్కారం అండి. సయ్యద్ అబ్దుల్ రిజ్వాన్ అని నేను సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్స్ ఎలక్షన్స్ జరిగాయి. దాంట్లో సర్పంచ్ కు ఉప సర్పంచ్ కు పోటీ ఎవరు రాకపోవడం వల్ల ఆ, సర్పంచ్ గా మేము శ్రీరామ్ గారిని ఎన్నుకున్నాము. నేను ఉప సర్పంచ్ గా ఉన్నాను. మరియు మా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ధనూరు గ్రామ పంచాయత్ ప్రజలు మా అందరికీ పొజిషన్ మీద పెట్టేందుకు ధనూరా గ్రామ పంచాయత్కు మేము అన్ని విధంగా అందుబాటులో ఉంటాం, డెవలప్మెంట్ చేస్తాం. అందరికి నమస్కారం అండి. సయ్యద్ అబ్దుల్.